హాయ్ అండి మీ అందరికీ. ప్రస్తుతానికి అయితే నేను recovery అయినా అంతా బాగానే ఉన్నాను. టయానికి మళ్ళీ మొన్నే మూలపడ్డాడు. వాడికి ఇప్పుడు దగ్గర దగ్గరగా వారం పెట్టి, వాడు కూడా 10 డేస్ పెట్టి, అంటే నాతోటి ఒక 3 డేస్ అటు ఇటుగా, ఒక 3 రోజులు అటు ఇటుగా మా అన్నయ్య కూడా జ్వరం వచ్చిందండి.
నేను ఆపట్ల పైకత్తు
అయితే మా ఊర్లో ఆర్ఎంపీ ద్వారా ఆర్ఎంపీ దగ్గర చూపిస్తా ఉన్నాము. కానీ ఆర్ఎంపీ దగ్గర సరిగ్గా వర్కౌట్ అవ్వట్లేదు. అంటే అప్పటికప్పుడు క్యూర్ అవుతుంది కానీ అది తర్వాత పర్మనెంట్ అవ్వట్లేదు, పర్మనెంట్గా తగ్గించలేకపోతున్నాడు. అందుకని చెప్పి ఈరోజు అయితే ఏం చేయబోతున్నాం అంటే, మొన్న నేను జాయిన్ అయిన కాడికి తీసుకెళ్తున్నాను.
హాస్పిటల్
అక్కడైతే పీకుడు ఎక్కువ ఉండిద్ది, తప్పదు, కానీ తగ్గిది.
పీకుడు కదండి. అసలు ఏం జరిగిందంటే మా బావకు వచ్చి వారం అయింది.
అంటే డబ్బులు ఎక్కువైనా
వారం అయినా కానీ చూపించుకోమంటే ఇక్కడ ఆర్ఎంపీ కాడే చూపించుకుంటున్నాడు, అదేం తగ్గలేదు. అది కాక ఫీవర్ తగ్గిందనుకొని సాయంత్రానికి అన్నం తిన్నాడు. ఇంకా దాని ద్వారా మళ్ళీ ఇంకా జ్వరం అనేది పోకుండా అంతే ఉంది. బావ కూడా అంతేనండి, తగ్గిందని తలకు పోసుకున్నాడు, <laughs> లేనిపోని తెచ్చుకున్నాడు. బావ కూడా అంతే ఉన్నాడు, కాకపోతే అన్నం తిన్నాడు అనమాట. ఒక రోజు కూడా గడవకుండానే ఉదయం తగ్గిందని సాయంత్రానికి అన్నం తిన్నాడు. అది మళ్ళీ ఏంది రివర్స్ కొట్టింది అనమాట. ఇంకా కాళ్ళు చేతులు అలానే కాళ్ళు చేతులు పట్టకపోయి వాసి నొప్పులు పడుతున్నాయి అన్నాడు.
ఇది ఎక్కువ
మా నాటేసేటప్పుడేమో బాగా కొంచెం పర్లేదండి, అప్పుడే జ్వరం వచ్చి అంతేనా బావ జ్వరం వచ్చినట్టు ఉంది.
సిమ్టమ్స్ కనబడుతున్నాయి అప్పుడు.
అయితే ఎలా వెళ్ళాడు నాని బావేమో నాటు ఇయ్యాలి బావది నాట అనమాట వేస్తుంది. అత్తమ్మ వాళ్ళు వెళ్తారు, వాళ్ళకి ఫోన్ ఇస్తాను తీస్తారు, వాళ్ళు నాటేసేది. ఇంకా అయితే ఇంకా ఇవాళ నాని బావ నాట అనమాట. ఇంకా అన్నీ సిద్ధం చేసుకున్నాడు అండి. ఇంక నాటేసుకునే టైంకి 2 రోజుల ముందు నుంచి నీళ్ళు కట్టడానికి ఇది ఏదనే బాగాలేదు. మా దానికి మా ఎంత కష్టపడ్డాడో ఇప్పుడు బాగున్నాడు కదండి, బావ పొలానికి నీళ్ళు కట్టాలని, జమ్ము దొక్కియాలని, నారు బీకిచ్చి నాటేయాలని చెప్పేసి అయితే ఇంక మా ఆ పని మీద తిరుగుతూ ఉన్నాడు. ఇంకా సేమ్ టైం అండి.
ఇంక ఇప్పుడైతే నేను మా అన్నయ్యని తీసుకెళ్తున్నాను అండి, ఇంకా అది సంగతి. సరే బుజ్జి, నేను మా అన్నయ్య తీసుకెళ్ళిన తర్వాత
సరే జాగ్రత్త, తీసుకెళ్ళిన తర్వాత బ్లడ్ టెస్ట్ చేసిన తర్వాత ఫోన్ చేయి.
సరేనండి, ఇంకా చూస్తానండి. ఇందాక చెప్పిన విధంగానే మొత్తానికైతే మా అన్నయ్యని తీసుకొని మళ్ళీ ఇదేందో డెస్టినీ ఎట్టగలిపిందంటే, same room, same place, same కథ, సేమ్ డాక్టరు, సేమ్ కాంపౌండరు, అదే చోటుకి మళ్ళీ మా అన్నయ్యని కూడా తీసుకొచ్చిందండి. నా ఫీవర్ ఏమో అప్పుడు టైఫాయిడ్ ఫీవర్ అయితే అదే దాంట్లో బ్లడ్లో ఇన్ఫెక్షన్ అని చెప్పి చాలా రకాలుగా చెప్పి నన్ను ఒక వారం ఎక్కడ ఉంచేసి మొత్తంగా తగ్గించి పంపించారు. పీకుడైతే బాగానే పీకినాయి కానీ బాగానే తగ్గించి పంపించారు. ఇంటికి పోయినా కానీ ఒక వారం తగ్గలేదు. అంటే నైట్ పూట లో ఫీవర్ వచ్చినట్టు మళ్ళీ ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే తగ్గుతుంది. ఇంకిట్ట మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఒక 5 డేస్ ఇట్టగే ఫేస్ చేశాను. ఎట్టకోట ఫైనల్ అయితే తగ్గింది. అప్పుడు ఇంకో బ్యాడ్ న్యూస్ ఏంటంటే మా బ్రదర్ చూసారా వాడి పరిస్థితి కూడా మొన్న నా పరిస్థితి ఎట్ట ఉంది ఆ విధంగా వచ్చింది. సెలైన్లు, మందులు, బ్లడ్ టెస్టులు అన్నీ చేయించాము. బ్లడ్ టెస్ట్ చేస్తే ఏం చెప్పారంటే లైట్గా చికెన్ గున్యా సిమ్టమ్స్ ఉన్నాయి, ఇంకా ఖచ్చితంగా ఉండాల్సింది హాస్పిటల్లో ఒక 2 డేస్ అయినా ఉంటే నార్మల్ స్టేజ్కి వచ్చింది అని చెప్పారు. మేమేమనుకున్నామంటే ఇది నార్మల్ ఫీవర్లే తగ్గిపోతున్నట్టు మా ఊరి దగ్గర ఉన్న ఆర్ఎంపీకి చూపిస్తే ఆర్ఎంపీ అప్పటికప్పుడు తగ్గిస్తున్నాడు, ఒక 4 అవర్స్ రిలీఫ్ ఇస్తున్నాడు, కానీ తర్వాత దీన్ని కంట్రోల్ చేయలేకపోతున్నాడు. పైపెచ్చు అన్నయ్యకి ఊరంతా అంటే పేషెంట్ ఎక్కువ, ఇప్పుడు సీజన్ బాగాలేదు కదా, వెదర్ చేంజెస్ వల్ల అందరికీ ఫుల్ ఫీవర్స్, జలుబులు, దగ్గులు ఇంకెట్టే అందరికీ. ఇంకెట్టే మావాడు కూడా తొందరగా తగ్గిపోయింది అన్నట్టు మా ఊర్లోనే చూపించుకుంటే ఏం జరిగిందంటే అది తగ్గుతున్నట్టు తగ్గి తగ్గినట్టు తగ్గుతూ అది కొంచెం రెండింతలు ఎక్కువ చేసి పెట్టింది. చివరికైతే అది చికెన్ గున్యా కిందకి చేరింది. ఇప్పుడు మొత్తానికి తీసుకొచ్చాం, జాయిన్ చేసాం ఈరోజు. ఇంకా ఎన్ని రోజులు తగ్గుతుందో అనేది చూడాలి. పాపం మా వదిన వాళ్ళందరూ ఇంటికాడ ఒక్కళ్ళు ఉన్నారు, మా అన్నయ్య ఇప్పుడు ఇక్కడ ఉన్నాడు. పైపెచ్చి ఈరోజు చేలో నాటు వేయాలి. ఇక అంత దరిద్రం ఏందో నెత్తిన కూర్చొని తాండవం చేస్తుంది. తాండవం ఇప్పుడు ఏంటంటే నాటేస్తామని చేనుకు వచ్చిన వాళ్ళు నాటేయకుండా వెళ్ళిపోయారంట. మరి నేనేమో అన్నయ్యని తీసుకుని ఇటు వచ్చాను ఫీవర్ అని చెప్పేసరికి. అదే ఇంకా నాన్న అమ్మ నాన్నేమో చేను. మొత్తానికైతే అదే సంగతి అయితే. ఇంకా ఈ ఇయర్లో వర్స్ట్ మంత్ ఏదంటే మాకు దరిద్రమైన నెల ఏదంటే ఈ నెలనే అండి. మళ్ళీ ఫోన్ వస్తుంది.
నమస్తే అన్న. ఆ, నమస్తే చెప్పు.
పెద్దవారు.
మేము పేదవాళ్ళం.
నేనా? నిత్యాన్ని మీకు అంత చిన్నవాడిని.
చాలా రోజులు తగ్గాల, ఏం చేస్తారు? ఏం తినమంటారు?
అమ్మ నాన్న కూడా వచ్చారండి అన్నయ్యని చూడటానికి. అట్లాగే మా వదిన కూడా వస్తుందంట. మా వదినను వాళ్ళ తమ్ముడు రాజేష్, నేను వచ్చి బయటకు వచ్చాము. ఎందుకంటే ఫ్రూట్స్ తీసుకెళ్ళడానికి దానిమ్మకాయలను బొబ్బాయికాయలు తీసుకెళ్తున్నాం. ఈ తీసుకెళ్తే కొంచెం బ్లడ్లో చేంజ్ చేసేది తొందరగా ఫీవర్ నుంచి రికవర్ అవ్వచ్చు. అందుకని చెప్పి బొబ్బాయికాయలు ఎక్కువ, బొబ్బాయికాయలు, దానిమ్మకాయలు, అదేవిధంగా బొప్పాయి, మళ్ళీ బీట్రూట్ జ్యూస్, ఈ విధంగా ఒక 2 డేస్ అనేది గట్టిగా మనం మెయింటైన్ చేస్తే తొందరగా రికవర్ వచ్చేసింది.
1500 ఎక్కువ
1500 ఎక్కువ అడిగారు.
ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే మాది ఈ విధంగా ఉంది.
ఊరికి నీకు నోరు వచ్చారు కాబట్టి వెయ్యి ఇస్తా అన్న.
ఈ నెల అయితే చాలా దారుణం.
నేను కొండబాబు మాట్లాడాను, వెయ్యి ఇస్తామని.
ఈ నెల అయితే అసలుకి ఇంత స్ట్రగుల్ ఎప్పుడు ఫేస్ చేయలేదు మా లైఫ్లో అయితే.
అట్ట కాకుండా పోయారు. మళ్ళీ కొంచెం దూరం పోయి నేనే సరే 500 కల్పిస్తా అన్న.
ఇప్పుడు నాటు కూడా అయిపోయిందంట. ఇంకా అన్నీ ఏందో ఆటంకాలే.
అయినా కానీ వాళ్ళు నేను
ఈరోజు యాక్చువల్లీ ఆటో కూడా పెట్టాల్సింది. ఆటో మార్నింగ్ వచ్చి కూరగాయలు పెడదాం అనుకున్నాం, అదే కుదరలేదు. అది కుదరక ఆటో ఏమో అన్ని రోజులు స్టార్ట్ అయ్యి ఈరోజు బయలుదేరదనంగా ఈరోజు స్టార్ట్ కాకుండా ఆగిపోయింది.
ముందు నేను నాకు నా కొడుకు నాకు హాస్పిటల్.
సో ఈరోజు ఆ కూరగాయల వ్యాపారం కూడా వెనకపోయింది. మళ్ళీ దానికి ఎప్పుడు ముహూర్తం కుదురుద్దో. అన్నయ్యకైతే ఈరోజు ఇట్లా హాస్పిటల్ తీసుకొచ్చాం. ప్రజెంట్ అయితే మా సిచ్యువేషన్ ఈ విధంగా చాలా దారుణంగా ఉంది. ఇంకెంతే అండి ఈ వీడియో. నెగిటివ్ కామెంట్స్ అయితే ఏం చేయమాకండి, ఎందుకంటే మీకు ముందే చెప్పాం కదా ఫస్ట్లోనే, మా డైలీ లైఫ్ అనేది ఖచ్చితంగా యూట్యూబ్లో ప్రజెంట్ చేస్తూ ఉంటామని, ప్రతిదీ చేస్తూనే ఉంటాం. అంతేగాని మళ్ళీ నెగిటివ్ కామెంట్స్ ఏం పెట్టమాకండి, సరేనా? ఏదైనా పాజిటివ్ తీసుకోమండి, నెగిటివ్ తీసుకోమాకండి, ఓకేనా? బాయ్. ఇట్లా మా ఫ్యామిలీ మొత్తం ఇక్కడికి వచ్చి రావాల్సి వచ్చింది ఇప్పుడైతే. మా వదిన పిల్లలు ఇంకెట్టుంది సిచ్యువేషన్ అయితే. ఇంకా నేను కూడా ఇంటికి వెళ్ళాలండి, ఎందుకంటే బుజ్జి ఒక్కతే ఉంది, నేను కూడా ఇంటికి వెళ్ళాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజుల్లో ఏమనండి, నేను కూడా ఇంటికి తొందరగా బయలుదేరుతాను. అది సంగతి.
అందరూ కొత్త.
అందరికి వస్తాయి.
హాయ్ చెప్పు.
హాయ్ అని చెప్పు.
హాయ్.
హాయ్ మా,
చెప్పవా?
ఈ అమ్మాయి ఒక్కొక్కసారి
అంతేనండి, మనకు రోజునైతే ఇంకా జ్వరం వచ్చిందని చెప్పాం కదా, ఇంకా జ్వరం అయితే చాలా వరకు రివర్స్ కొట్టింది, చికెన్ గున్యా వరకు వచ్చిందంట. అందుకని చెప్పేసి ఇంక ఈ రోజు మళ్ళీ వినకుండా వచ్చి చూపించుకున్నాను. ఇంకా ఈ నైట్ ఉంటే చాలా వరకు తగ్గిద్ది, రికవరీ అవుతుంది అన్నారు. ఇంకా ఉండి చూడాలి, ఎందుకంటే ఇంకా మన పొలం పని చేసే కదా, నా పొలం పని మీద రివర్స్ కొట్టింది మాట. పొలం పని చేయకపోతే ఏమో అని అంటా ఉన్నారు. ఎందుకంటే చుట్టుపక్కల అంతా చేస్తున్నారు, నాట్లు వేసారు, అందుకని చెప్పి చేయాల్సి వచ్చింది. అయినా కొద్దిగా అమ్మ నాన్న దగ్గర ఉండి చూసుకుంటూ ఉంటారు. రాజ్ కుమార్ ఇప్పుడే ఇంకా ఉదయం నుంచి ఇప్పుడు వచ్చిందన్నమాట. ఇంక నేనేమో సుబ్బు మా తమ్ముడు నేను ఉదయం వచ్చి హాస్పిటల్ చేరామన్నమాట. ఇంకా టెస్ట్ చేయించేసి గ్లూకోజ్ అయితే ఇస్తున్నారు. అది పరిస్థితి.
సరే తింటుంది. సరే నేను ఇంటికి వస్తాను. ఆ అమ్మాయి ఒకటే ఇంట్లో ఉంది కదా, నేను ఇంటికి వెళ్తున్నాను.
జాగ్రత్తగా.
ఈ నైట్ అయినా రేపు నైట్ ఉండి ఎల్లుండి మార్నింగ్ వచ్చాయి, అప్పుడు కొంచెం రికవర్ అయిపోతుంది, ఓకేనా?
సరే.
సరే మరి, ఉంటా, బాయ్.